Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు అందరికీ యూస్ఫుల్ అయ్యేలా మంచి వీడియో చేశాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఈ వీడియోలో 2 కట్టల బుట్ట అల్లుతున్నాను. అది ఎన్ని మీటర్లు తీసుకోవాలో స్టార్టింగ్ నుంచి చెప్తాను. Orange colour, green colour wire తీసుకున్నాను. రెండు మ్యాచింగ్ అవుతాయని ఆ కలర్ ఎంచుకున్నాను. వీడియో చూస్తే రాని వాళ్ళు కూడా బుట్ట వేయడం నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఒక టేప్ తీసుకోవాలి. దానికోసం కత్తెర కూడా కావాలి. ఇప్పుడు వైర్ తీసుకొని వైరు టేపు రెండు పట్టుకొని ఎన్ని మీటర్ కావాలో చూసుకుంటున్నాను. నేనైతే 2 మీటర్ల పావు తీసుకున్నాను. వీడియోలో చూడండి, అర్థం కాకపోతే. 2 మీటర్ల పావు గ్రీన్ వైర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ వైర్ని మళ్ళీ ఇంకొక వైర్ తీసుకొని మీకు అర్థం కావాలని మళ్ళీ పెట్టుకుంటున్నాను. టేప్ తీసుకొని 2 మీటర్ల పావు తీసుకున్నాను. అలానే మిగతా వైర్లను కూడా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆ వైర్ కట్ చేసుకున్నాము 2 మీటర్ల పావు. ఆ వైర్తోనే
గ్రీన్ వైర్ వచ్చేసి 16 వైర్లు కట్ చేసుకోవాలి.
గ్రీన్ వైర్ కట్ చేసినది పక్కన పెట్టుకొని ఇది పక్కన పెట్టుకొని ఇంకొక కట్ట తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన వైర్ని తీసుకొని ఇప్పుడు ఆరెంజ్ కలర్ వైర్ తీసుకొని ఇప్పుడు గ్రీన్ కలర్ది ఆరెంజ్ కలర్ది వైర్ ఒకటే సరి సమానం పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నిటిని ఇలా కట్ చేసుకొని ఎంతో ఈజీగా బుట్ట రెడీ చేసుకోవచ్చు. రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే బుట్ట అల్లడం వచ్చేస్తుంది. గ్రీన్ కలర్ కట్ట వచ్చేసి 16 కట్ చేసుకున్నాను. ఆరెంజ్ కలర్ కట్ట వచ్చేసి 8 వైర్లు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కట్టలు కట్ చేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టి ఇప్పుడు నేను ఆరెంజ్ కలర్ వైర్ తీసుకుంటున్నాను. 2 వైర్లు తీసుకొని రెండుటిని సరి సమానంలాగా పెట్టుకొని చివరంచున సరి సమానం ఉండాలి వైర్ని. ఇలా ఒక వైర్ దాని మీద వేసి ఇలా దాంట్లో నుంచి ఒక వైర్ తీసుకోవాలి. ఇలా పేచక్ లాగా వేసుకోవాలి. ఒక పువ్వులాగా రెడీ అవుతుంది. ఇప్పుడు సరి సమానం వచ్చిందో లేదో చూసుకోవాలి. చివరన రాకుంటే అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇట్లా చూసుకుంటూ గట్టిగా వేసుకోవాలి. ఇంకొకటి మీకు అర్థం కావాలని ఇంకొకటి వేసి చూపిస్తున్నాను. చూడ్డానికి కష్టంగా అనిపించినా వేయడం చాలా సులువు. ఒక్కసారి అర్థమైతే బుట్ట అనేది మనమే రెడీ చేసుకోవచ్చు. ఇలా పట్టుకొని ఇలా వేయాలి, అంతే. ఆ వైర్ని దాంట్లో నుంచి తీసుకోవాలి. అన్ని వైర్లు కూడా ఇలానే వేసుకొని పెట్టుకోవాలి. రెండు రెండు వైర్లు తీసుకొని అన్నీ ఇలానే వేసుకొని పెట్టుకోవాలి. నేను మొత్తం వేసుకున్నాను. ఇలా వేసుకొని పెట్టుకొని మళ్ళీ గ్రీన్ వైర్ తీసుకోవాలి. అవి కూడా సరి సమానం వచ్చేటట్టు చూసుకొని రెండు వైర్లు తీసుకొని ఇలా మడిచి ఇక్కడ ఇట్లా పెట్టుకొని ఇట్లా దాని వైపు వేసుకోవాలి. మళ్ళీ దీంట్లో నుంచి తీసుకోవాలి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా ఛానల్లోనే కాదు, వేరే వాళ్ళ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మా జీవితాలనే మార్చేస్తుంది. మీ యొక్క సబ్స్క్రైబ్ మాకెంతో అమూల్యమైనది. గ్రీన్ కలర్ వైర్ వచ్చేసి 8 అయినాయి, 8 పూలు అయినాయి.
ఆరెంజ్ కలర్ వచ్చేసి 4 అయినాయి. ఇలానే అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పార్ట్ 2లో వచ్చేసి ఎలా జాయింట్ చేసుకోవాలో చూసేద్దాం. నా ఛానల్ని చివరి వరకు చూసినందుకు thank you so much friends. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.